TV5 journalist Sambasivarao ఇటీవల ప్రసారం చేసిన కొన్ని కార్యక్రమాలు తీవ్ర విమర్శలకు దారితీస్తున్నాయి. ఒక జర్నలిస్టుగా ప్రజలకు సమాచారాన్ని అందించాల్సిన బాధ్యతను పక్కన పెట్టి నిరాధారమైన ఆరోపణలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని పలువురు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఆయన ప్రసంగ శైలి, వాడే పదజాలం జర్నలిజం విలువలను అపహాస్యం చేసేలా ఉన్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. తాజాగా ఆయన ఒక చర్చా కార్యక్రమంలో చేసిన వ్యాఖ్యలు ఈ విమర్శలకు మరింత ఆజ్యం పోశాయి. ఒక విషయానికి ఇంకో దానికి సంబంధం లేని అంశాలను కలిపి మాట్లాడుతూ ఓటర్లను, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, చివరికి గిరిజన బిడ్డలను కూడా అపహాస్యం చేశారనేది ప్రధాన ఆరోపణ. సాంబశివరావు ఒక మతాన్ని రెచ్చగొట్టి మరొకరిపైకి ఉసిగొల్పే ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా కనిపిస్తోంది. టీవీ స్టూడియోలో కూర్చుని ప్రత్యక్షంగా బెదిరింపులు, హెచ్చరికలు జారీ చేయడం విస్మయం కలిగిస్తోంది. హిందువులను అవహేళన చేశారు అంటూ మొదలుపెట్టి యోగాను హేళన చేస్తున్నారని ఆరోపించారు. ఆ తర్వాత మీరు ఓట్లేస్తే వేయండి, లేకపోతే ఊడేదేం లేదు అంటూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు. ఇది ఒక జర్నలిస్ట్ బాధ్యత రాహిత్యానికి నిదర్శనం. అంతేకాకుండా గిరిజన బిడ్డలు ఇబ్బంది పడితే మీకెందుకు అంటూ మాట్లాడడం దారుణం. దీనికి తోడు చంద్రబాబు సంతోషించారని చెప్పడం, ఆపై ఎవరో మల్లెపూల గురించి మాట్లాడారని వారికి వార్నింగ్ ఇచ్చి చంద్రబాబును మీరు మంచివారిగా ఉండొద్దు అంటూ రెచ్చగొట్టడం చూస్తే ఆయన ఉద్దేశం జర్నలిజం కాదని ఏదో ఒక వర్గాన్ని రెచ్చగొట్టడమేనని అర్థమవుతోంది. యోగాంధ్ర ఫెయిల్ అయిన ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నాడో ఈడికే అర్థం అవడం లేదు అనే వ్యాఖ్య ఆయనలోని అస్పష్టతను, గందరగోళాన్ని ప్రతిబింబిస్తుంది. ఒక జర్నలిస్ట్ సమాజానికి సరైన సమాచారాన్ని, విశ్లేషణను అందించాలి, కానీ వ్యక్తిగత ఫ్రస్ట్రేషన్ను ప్రదర్శించతగదు. సాంబశివరావు వంటి జర్నలిస్టులు సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారనేది ఆలోచించాల్సిన విషయం. కేవలం ఇలాంటి వ్యక్తులు మాత్రమే కాకుండా వారిని ప్రోత్సహిస్తున్న మీడియా సంస్థలు కూడా బాధ్యత వహించాలి. సమాజంలో మత విద్వేషాలను, విభేదాలను సృష్టించే ఇలాంటి వైరస్ ను పెంచి పోషిస్తున్న వారిని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జర్నలిజం అంటే ప్రజలను చైతన్యపరచడం, సమస్యలను విశ్లేషించడం, పరిష్కారాలను సూచించడం. కానీ ఇలాంటి అసంబద్ధమైన రెచ్చగొట్టే ప్రసంగాలు జర్నలిజం విలువలను దిగజారుస్తాయి. ప్రజలు కూడా ఇలాంటి కార్యక్రమాలను విమర్శనాత్మక దృక్పథంతో చూడటం ముఖ్యం.
గురించి మాట్లాడితే మీ మతం గురించి మేము మాట్లాడతాం. దయచేసి ఆలోచించండి. ఇప్పటికైనా సరే హిందువుల్ని కించపరచడం మానేయండి, హిందూ దేవుళ్ళని కించపరచడం మానేయండి, హిందువులు ఆచరించే స్థితిని కించపరచడం మానేయండి. యోగా మీరు చేస్తే చేయండి, చేయకపోతే చేయనివ్వకండి, నో ప్రాబ్లం. మీరు చేస్తే అయ్యేదేం లేదు, మీరు ఓట్లేస్తే అయ్యేదేం లేదు. కానీ దయచేసి ఇది హిందువులదని, ఓకే హిందువులదైతే let them have. ఏదో గిరిజన బాలికలు అద్భుతంగా ఇవాళ సూర్య నమస్కారాలు చేశారు, chandrababu naidu గారు పొంగిపోయారు. గిరిజన బాలికలు కూడా హిందూ బాలికలే. దయచేసి గిరిజనులు హరిజన మాట్లాడొద్దండి, దళితులు కూడా మాట్లాడొద్దు. దళితులు కూడా అట్లా కులాల పరంగా వర్గాల పరంగా మనం మాట్లాడుకోకూడదు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు నడిపే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళందరినీ ఎక్కడో ఉంటారండి, ఉంటారు. వాళ్ళ బాధ మీకెందుకు? వాళ్ళ బాధ మీకెందుకు?
ఎప్పుడు చూసినా ఎన్డీఏ మీద ఏడవటం, మోడీ గారి మీద పడి ఏడవటం, మరి హిందూ మతం మీద ఏడవటం, హిందువుల గురించి బాధించటం, ఇదేనా మీ పని? ఇంకో పని లేదా? ఆడెవడో ఇవాళ మల్లెపూల గురించి మాట్లాడాడు. ఆ మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళంట ఏదో బజార్ మనుషులా కనపడతారంట. సిగ్గుందిరా నీకు అసలు? మనిషివేనారా అసలు నువ్వు? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు అసలు? మీలాంటి వాళ్ళు భారతదేశంలో కాబట్టి తిరగలుగుతున్నారు. హిందూ సోదరులు మంచివాళ్ళు కాబట్టి మీరు తిరగలుగుతున్నారు. ఇదేం మాట ఇరాక్లోనో ఇరాన్లోనో లేకపోతే ఇంకొక దగ్గర మైనార్టీలు అంటే ఏం చేసేవాళ్ళో తెలిసేది. మరీ ఇంత మంచిగా ఉండకూడదండి. చంద్రబాబు కాస్త మంచితనం తగ్గించండి సార్, మంచితనం తగ్గించండి sir, please. I'm requesting Bhanuprakash Reddy గారు.